రాష్ట్ర వ్యాప్తంగా 368 ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశామని, ప్రభుత్వం ఇకనైనా స్పందించి ప్రైవేట్ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బకాయిలు వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రాకేష్ డిమాండ్ చేశారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 72 ప్రైవేట్ ఆసుపత్రుల్లో పేద ప్రజలకు మెరుగైన వైద్యం కోసం ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందిస్తున్నాము. కానీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1200 నుంచి 1400 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ బకాయిలు ప్రైవేట్ ఆసుపత్రులకు చెల్లించాల్సి ఉండడంతో ఈ నెల 10వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశామని, దీంతో పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, 2007లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభించారని, తిరిగి 2015లో ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా పెరిగిన ఛార్జీలతో నూతనంగా ఎంఓయు కుదుర్చుకున్న ఇప్పటి వరకు కొత్త ఎంఈఓ కుదుర్చుకోకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్పై తీవ్ర ప్రభావం పడుతుందని, దీంతో ప్రైవేట్ ఆరోగ్యశ్రీ నిర్వహిస్తున్న ఆసుపత్రి యజమానులు అప్పుల పాలు కావాల్సి వస్తుందని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్ బకాయిల విడుదలతో పాటు నూతన ఎంఈఓ కుదుర్చుకోవాలని, అప్పటి వరకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్య సేవలు పూర్తిగా నిలిపివేస్తామని తానా అధ్యక్షులు డాక్టర్ రాకేష్ తెలిపారు.
ప్యాకేజెస్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇందులో ఏంటి అంటే కార్పొరేట్ హాస్పిటల్కి ఒక సైడ్ రివిజన్, గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక రేట్ ఆఫ్ రివిజన్, మా ప్రైవేట్ హాస్పిటల్కి ఒక టైప్ ఆఫ్ రివిజన్ అనేది జరిగింది. సో దాన్ని పూర్తి చేసి మా హాస్పిటల్స్ కూడా న్యాయం చేయమని కోరుతున్నాను. ఇదివరకే పేరుకుపోయిన బకాయిలు కొంచెం చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నుంచి సకాలంలో ఈ అంటున్న నెలకు సరిపడా మొత్తం అందిస్తూ పాత బకాయిలు కూడా పూర్తయ్యే విధంగా చూడాలి. కొంచెం మా చిన్న హాస్పిటల్ ఏవైతే మారుమూల ప్రాంతాల్లో రియల్గా పేదవాడికి వైద్యం అందిస్తున్నాయో వారిని కొంచెం మంచిగా చూస్తూ వారికి ప్రిఫరెన్స్ ఇస్తూ మొత్తం మనీ అనేది ఇవ్వాలన్నది కోరుతున్నాం. దగ్గర దగ్గర 360 నుంచి 368 ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ ఆరోగ్యశ్రీలో ఎంపానల్ అయి ఉన్నాయి సార్. ఇందులో దగ్గర దగ్గర ఈచ్ మంత్కు దగ్గర దగ్గర 100 to 120 crores అవుతాయి. సో యావరేజ్గా పర్ ఇయర్ if వేసుకుంటే 12 నెలలకు వేసుకున్నా కూడా 1200 నుంచి 1400 రూపాయలు, 14,000 కోట్లు మనకు దీనికి అవసరం పడుతుంది. ఇందులో 85% బీపీఎల్ పేషెంట్స్కు, అంటే ఎంపానల్ అయిన పేషెంట్స్కు, ఈహెచ్ఎస్ పేషెంట్స్కు, that is employees, retired employees and బెనిఫిషియరీస్కు, అలాగే జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్కు సంబంధించిన వాళ్లకు ఇందులో వైద్యం అందుతుంది. ఈహెచ్ఎస్ జేఎస్ అనేది ముఖ్యంగా ఎక్కువగా హైదరాబాద్ అండ్ సిటీలో జరుగుతుంది. అలాగే పేదవాడికి వైద్యం అనేది మన డిస్ట్రిక్ట్ ప్లేసెస్లో జరుగుతుంది. పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందిద్దాం అనుకున్న ఈ స్కీమ్ను కాపాడాలని కోరుతున్నాం. దీనివల్ల జరిగే ఇబ్బందులు ప్రజలకు మేం చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఓపెన్గా మేమందరం సారీ చెప్తున్నాం వాళ్ళందరికీ. The reason is ఇవాళ మా ఉనికి అనేది లేకుండా పోయే ప్రమాదం ఉన్నది. అందువల్ల ఈ చర్య తీసుకోవాల్సిన గత్యంతరం ఏర్పడింది. దీనికి సంబంధించి గత 4 రోజులుగా we have given our memorandum or this thing application to all the people concerned with this scheme and hope they will resolve this particular withholding of services in an amicable fashion. 10వ తారీఖు మేము స్ట్రైక్ కాల్ ఇచ్చినప్పుడు 9వ తారీఖు గౌరవ ఆరోగ్యశ్రీ CEO గారు మమ్మల్ని పిలిచారు, సంప్రదింపులు అనేది చేశారు. సంప్రదింపుల్లో మేము అడిగిన ఏవైతే ఇప్పుడు చెప్పిన 4-5 డిమాండ్స్ ఉన్నాయో వాళ్ళల్లో ఒకటే ఒకటి ఒక 100 కోట్లు ఇస్తున్నాం అనేది చెప్పారు. వాళ్ళు 100 కోట్లు వారి ఈ ఏమంటారు సిన్సియర్ ఎఫర్ట్స్ అనుకోండి, ఆరోగ్య మంత్రి గారి సిన్సియర్ ఎఫర్ట్స్ అనుకోండి, 100 కోట్లు వచ్చాయి. వచ్చినాక మేము బేరేజ్ వేసుకొని హాస్పిటల్లో కనుక్కుంటే దగ్గర దగ్గర 10% పైసలు మాత్రమే వచ్చాయి. సో అట్లా చూసుకున్నా కూడా 100 కోట్లు పంపిస్తే 10% ఉంటే మాకు బకాయిలు అందాజా 1000 కోట్లు ఉంటాయని సింపుల్ లెక్క మంది. 11వ తారీఖు రోజు మళ్ళీ CEO గారు పిలిచారు. We went to Hyderabad, Aarogyasri ట్రస్ట్లో సంప్రదింపులు చేశాము. సో వారు పెద్దలకు సూచిస్తానన్నాడు, దానికి ఇక వెయిట్ చేస్తున్నాం సార్. నేను చేసే విజ్ఞప్తి ఒకటే, చిన్న హాస్పిటల్, మిడ్ సెగ్మెంట్ హాస్పిటల్స్ మారుమూల ప్రాంతాల్లో పని చేయాలన్నా, పేదవాడికి తక్కువ మొత్తంలో వైద్యం అందాలన్నా ఈ హాస్పిటల్స్ను కాపాడాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ సూచన